నంద్యాల జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా సోమవారం నిర్వహించారు. ఏపీ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను నంద్యాల జిల్లా వ్యాప్తంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా సోమవారం నిర్వహించారు.
చాలా మంచి క్వశ్చన్ రోయ్. ఇలాంటి ఆణిముత్యాలు కలిపి త్వరలో మంచి బుక్ అయిద్దాంరా.
నంద్యాల శ్రీరామ థియేటర్లో జనసేన పార్టీ నాయకులు శ్రావణ్ కుమార్, కేదార్నాథ్ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. థియేటర్ ఆవరణంలో వంద కేజీల కేకును కట్ చేసి టపాకాయలు పేల్చి సంబరాలు చేసుకున్నారు. శ్రీరామ థియేటర్లో గబ్బర్ సింగ్ స్పెషల్ షోను ప్రదర్శించడం జరిగింది.
అమ్మా దుకాణాలు తీయాలి. గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్ ఇక్కడ.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. థియేటర్లో ఇంత గొప్పగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యువ నాయకుడు శ్రవణ్ గారికి మా ముఖ్య ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లక్ష్మీకాంత్ అన్న గారికి మరియు జనసేన పార్టీ సమన్వయకర్త పిడతల సుధాకర్ అన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసిన శ్రవణ్ గారికి, కేదర్ గారికి మరియు రెడ్డి రోజు కిషోర్ అన్న గారికి అందరికీ మా హృదయ.
రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ నాయకులు చందు, సుందర్ ఆధ్వర్యంలో కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
జనసేన పార్టీ ఆవరణంలో అన్నదాన కార్యక్రమం, డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు రెండు వందల మందికి మేము భోజనాలు ఏర్పాటు చేశాము. అదేవిధంగా సాయంత్రం clean Andhra green Andhra programme చేయబోతున్నాము. ఆ క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర ప్రోగ్రాంలో దాదాపు ఒక వంద మొక్కలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రభానంది ఆవరణంలో వంద మొక్కలని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నంద్యాల మండలం చాబోలు గ్రామంలో టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నంద్యాల పార్లమెంటు ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొని కేకును కట్ చేశారు. స్థానిక ఉర్దూ పాఠశాల నందు మొక్కలు నాటారు. యాభై మంది యువకులు రక్తదానం చేశారు. వంద నిరుపేద కుటుంబాలకు నిత్యావసర వస్తువులను అందజేశారు.
క్రైస్తవులకు క్రిస్మస్ ఎలానో, ముస్లిమ్స్కు రంజాన్ ఎలానో, హిందువులకు సంక్రాంతి ఎలాగనో, జన అంటే అన్ని కుల మతాలలో ఏకైక పండుగ జరిపే ఏదైనా ఉందంటే అది పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజే. కాబట్టి ఆయన చాలా చాలా రెండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ఇంకా ఉన్నత స్థానాల్లో ఆయన ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వన్స్ మోర్ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Happy birthday to you Pawan Kalyan గారు. ఇలాంటి జీవితంలో ఉన్నత పదవులు ఇంకా మీరు సాధించాలని చెప్పి, అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి నంద్యాల జనసేన పార్టీ నుంచి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నూనెపల్లె టీడీపీ పార్టీ కార్యాలయం నందు చిరంజీవి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కౌన్సిలర్ శ్రీదేవి, డాక్టర్ సాయికృష్ణ, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, ఆయన వెన్నంటి అందరూ ఉంటారని, కూటమి కూటమి ప్రభుత్వము ఎంతో బాగా ఆదరిస్తున్నారని, ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
నంద్యాల బొగ్గులైన్ వీధిలో నాగేష్ ఆధ్వర్యంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొని కేకును కట్ చేశారు. యాభై మంది రక్తదానం చేశారు. అదేవిధంగా నూట యాభై మంది పేదలకు చీరలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అలాగనే అపోలో నేను నేను కూడా ముందుకు పోతున్నాను. పది మందికి సహాయపడాలి, పది మందికి నేను ఉపయోగపడాలి. మనిషి అనేవాడు బతికేది మహా అంటే అరవై డెబ్బై ఏళ్ళు బతుకుతాడు. కానీ ఆ ఆ మనిషి అరవై డెబ్బై ఏళ్ళు బతికినంతకాలం నువ్వు ఎంతమందిని నువ్వు నీకు నువ్వు కాకుండా పది మందికి నువ్వు సహాయపడినప్పుడే మన మన మనిషి జన్మ దండం పెడతానని బలంగా నమ్మిన వ్యక్తిని నేను. మీ మీకు అందరు కూడా మీకందరూ నా నా నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను.
బనగానపల్లె పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఎంపీడీఓ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరమ్మ పాల్గొని రక్తదాన శిబిరంను ప్రారంభించారు. బీసీ ఇందిరమ్మ మాట్లాడుతూ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేయటం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షుడు టంగుటూరి సీనయ్య పలువురు పాల్గొన్నారు.
బనగానపల్లి పట్టణంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. మేము ప్రతి సంవత్సరం మా నాయకుడు పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం నిర్వహిస్తూనే ఉంటాం. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా బనగానపల్లి పట్టణంలో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. ఈరోజు ఈ రక్తదాన శిబిరానికి ఎంతోమంది జన సైనికులు తరలి వచ్చి రక్తం ఇచ్చారు. ఇంకో విశేషం ఏమిటంటే మా మిత్రులు, మిత్రపక్షం తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈరోజు మాకు ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపి వారు కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం దానం దానం చేశారు.
మహానంది మండలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు ఘనంగా సోమవారం నిర్వహించారు. జనసేన పార్టీ నాయకులు కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. మహానందీశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, కామేశ్వరి మాతకు కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం మహానందీశ్వర స్వామికి నూట ఎనిమిది టెంకాయలు సమర్పించారు. అదేవిధంగా మండలంలోని ఎం తిమ్మాపురం గ్రామంలో వెలిసిన శ్రీ అంకాలమ్మ ఆలయం నందు టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు నూట ఎనిమిది టెంకాయలు సమర్పించారు. కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షుడు ఉల్ల మధు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
గ్రామ పరిధిలో ఉన్న అన్ని గ్రామాల జనసేన నాయకులు, కార్యకర్తలు అన్నగారి పేరు మీద, ఆయన కుటుంబం పేరు మీద ఆయన ఎన్నో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని ప్రత్యేక పూజలు, ప్రార్థనలు చేయడం జరిగింది. నూట ఒక్క టెంకాయలు సమర్పించడం జరిగింది. ఇదే ఐదేళ్ల తర్వాత ఆ డిప్యూటీ సీఎంగా ఉన్న మా పవన్ కళ్యాణ్ గారు, మా నాయకుడు సీఎం కావాలని మేమందరం కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కలిసిన జనసేన నాయకులకు, కార్యకర్తలందరికీ అభిమానం తెలుపుకుంటున్నాం.
చాగలమర్రి మండల కేంద్రంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు సోమవారం నిర్వహించారు. పవన్ కళ్యాణ్ అభిమాని పవన్ కళ్యాణ్ చిత్రాన్ని తన ఛాతీపై పచ్చ రూపంలో ముద్రించుకున్నారు. నగళ్లపాడు గ్రామ సమీపంలోని ఉద్రాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల పట్టణం నందు నిమ్మకాయల సుధాకర్ ఆధ్వర్యంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కార్యాలయం నందు కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
శ్రీనివాస ముందు నాలుగు.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda,
Please subscribe to Nandyal communication.
Nandyal communication.